దేశ గ్రామీణ జీవన విధానంలో రైతుల ఆదాయాన్ని రెట్టింపు చేస్తూ వారి జీవన ప్రమాణాల్ని పెంచటంలో గొర్రెల పెంపకం ప్రముఖ పాత్ర పోషిస్తుంది. కానీ శీతాకాలంలో గొర్రెలు, మేకలు ఎక్కువగా వ్యాధుల బారిన పడి చనిపోతుంటాయి. చలికాలంలో గొర్రెల పెంపకంలో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి జీవాల పెంపకందారులకు తెలియజేస్తున్నారు PV veterinary university professor and head doctor RMV Prasad.
ఆరోగ్యవంతమైన గొర్రెల మంద కావాలంటే వాటికి సరి అయిన పోషక ఆహారం అవసరం. మంచి యాజమాన్య పద్ధతులను విధిగా పాటించాలి. ఈ రోజుల్లో గొర్రె మాంసానికి చాలా డిమాండుంది. గొర్రెల ద్వారా గ్రామీణ రైతులు లాభం పొందడానికి ఎంతో అవకాశముంది. 20 కిలోల బరువున్న గొర్రె 13 కిలోల మాంసాన్ని ఇస్తుంది. కానీ గొర్రె పుట్టినప్పటి నుండి జాగ్రత్తగా పోషకాహారాలు సరైన మోతాదులో సక్రమంగా ఇస్తేనే తక్కువ కాలంలో వాటి బరువు పెరిగి మాంసోత్పత్తికి తోడ్పడుతుంది. ఎక్కువగా గొర్రెలు శీతాకాలంలో అనారోగ్యానికి గురవుతాయి. దీంతో గొర్రెల్లో మాంసోత్పత్తి తగ్గుతుంది. కాబట్టి చలికాలంలో గొర్రెల పెరుగుదలలోనూ, పోషణలోనూ, ఆరోగ్య విషయంలోనూ శ్రద్ధ వహించాలి. ఏమాత్రం నిర్లక్ష్యం చేసినా గొర్రెల్లో జీర్ణకోశ సమస్యలు తలెత్తడంతో పాటు రైతు ఆర్థికంగా నష్టపోతాడు. ప్రస్తుతం చలికాలంలో గొర్రెల పెంపకం పట్ల తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటో తెలియజేస్తున్నారు రాజేంద్రనగర్లోని PV Narasimha Rao veterinary college professor and head doctor RMV Prasad.
గొర్రెలు అనేది మన గ్రామీణ వాతావరణంలో మమేకమై ఉంటాయి. ఈ గొర్రెలనే ఒక జీవనోపాధి కింద నిర్వహించుకునే వ్యక్తులు చాలామంది ఉంటారు. ఈ గొర్రెల మీద నుంచి వచ్చే ఆదాయము మనం ఏ విధంగా యాజమాన్యము అనేది తీసుకుంటామో అనే దాన్ని బట్టి దాని ఆదాయం ఆధారపడుతుంది. గొర్రెలని మనము రకరకాల పరిస్థితుల నుంచి రక్షించుకోవడము, వాటికి కావాల్సిన పోషణ అందించటము. గొర్రెలని మనము గాలి జీవాలు అంటాము. ఎందుకు అంటాము అంటే ఇవి బయట గాలికి తిరిగి తమ యొక్క పోషణని పొందుతాయి. అంటే ఏంటి, మనము వాటిని గ్రేజింగ్కి బయటికి తీసుకుని వెళ్తూ ఉంటాం. తీసుకుని వెళ్ళేటప్పుడు మనం తగు జాగ్రత్తలు తీసుకోవాలి. అది కూడా శీతాకాలం అనేది ఉంది చూడండి. ఈ కాలంలో మనందరికీ తెలుసు, వాతావరణం అంతా మంచుతో ఉండడము, చుట్టుపక్కల ప్రదేశాలన్నీ చల్లబడిపోవడము, ఇవన్నీ చేస్తూ ఉంటాయి. కండిషన్ అంటే శరీరతత్వం బాగున్న గొర్రె కానీ మేక కానీ చలికాలం గురించి అంతగా భయపడక్కర్లేదు. మనం ఎప్పుడైతే బాడీ కండిషన్ అంటామో, శరీర స్థితి బాగులేదో వాటికి మనము మరింత జాగ్రత్త తీసుకోవాలన్నమాట. శీతాకాలంలో మనం ముఖ్యంగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అంటే, మొట్టమొదటి జాగ్రత్త, గొర్రెలని మనం చలి నుంచి, చల్లని గాలుల నుంచి రక్షించాలి. రక్షించాలంటే మనము మొట్టమొదట గొర్రెల్ని ఎక్కడ పెట్టుకుంటామో, మనం ఒక షెడ్లో పెట్టుకుంటాం.
ఆ షెడ్ లోపల ఉన్నప్పుడు గొర్రెలు రాత్రిపూట చలి మరింత ఎక్కువగా ఉంటుంది, చలిగాలి వేయడం కానీ టెంపరేచర్ తక్కువగా ఉండడం కానీ. అప్పుడు మనము ఆ షెడ్లను ఏం చేయాలి? చుట్టుపక్కల పరదాలతో కట్టివేయాలి. ఆ పరదాలు ఏం చేస్తూ ఉంటాయి? చలిగాలిని లోపల రానికుండా రక్షిస్తాయి. గొర్రెలని ఒక సౌకర్యవంతమైన పరిస్థితిలో ఉంచడానికి తోడ్పడతాయి. ఒకటి, గొర్రెల్ని మనము బయటికి తీసుకుని వెళ్తాం గ్రేజింగ్కి. ఎండ బయటికి వచ్చినప్పుడు మాత్రమే, అంటే సూర్యుడు బయటికి వచ్చి తన యొక్క వేడిని చూపిస్తున్నట్టు మాత్రమే గొర్రెల్ని బయటికి తీసుకుని వెళ్ళాలి. లేకపోతే ఏమవుతుంది, ఆ గొర్రెలు చలిగాలికి ఎక్స్పోజ్ కావడమే కాకుండా గొర్రె అక్కడ ఉన్న పచ్చిమేతను తినడానికి ప్రయత్నిస్తుంది. ఆ పచ్చిమేత మీద ఏముంటుంది? మంచు బిందువులు ఉంటాయి. పచ్చిమేత చాలా చల్లగా ఉంటుంది. మంచు బిందువులతో కూడిన గడ్డిని కనుక పశువు తీసుకున్నా గొర్రె తీసుకున్నా వాటికి అజీర్తి అనేది సంపాదిస్తుంది. అందుకని చెప్పి మనము నీటి బిందువులు, తేమతో ఉన్న గడ్డిని ఎక్కువ తినడానికి ప్రయత్నించనీయకూడదు. చలికాలంలో ఇంకొక ముఖ్యమైనది ఏంటంటే పరాన్న జీవుల వ్యాప్తి కూడా అత్యధికంగా ఉంటుంది. అంటే చలికాలం వచ్చేసరికి మనము మన జీవాలు బలంగా ఉండేట్టు ఆలోచించాలి. బలమైన గొర్రె చలిగాలి నుంచి తనని తాను రక్షించుకుంటుంది. చలిగాలి బలమైన గొర్రెని ఏమీ చేయలేదు. పచ్చి మేత మనము కనుక పశువులకి, గొర్రెలకి, పశువులకి ఇచ్చినట్లుగా గొర్రెలకి కూడా మనం పచ్చి మేతను కనుక సప్లై చేయదలుచుకుంటే ఆ పచ్చి మేత ఎలా ఉండాలి అంటే కొంచెం ఎండుగా కనపడాలి. అందుచేత మనము గొర్రెలకి పచ్చి మేత కాకుండా కొద్దిగా దాంట్లో ఎండుదనం వచ్చేంత వరకు ఉంచుకుని చిన్న ముక్కలుగా చేసి మేపితే గొర్రెలు తాము తీసుకునే పోషణని తగ్గించుకోవు, తీసుకునే మేతను తగ్గించుకోవు. దీనివల్ల దాని శరీరాకృతిలో కూడా మార్పులు రావు.
గొర్రెలు చాలా సున్నితమైన జంతువులు. అలాగే వీటికి వ్యాధులు కూడా ఎక్కువనే చెప్పాలి. అందుకే ఆరోగ్యం విషయంలో శ్రద్ధ వహిస్తేనే లాభాలు వస్తాయి. గొర్రెలు చిన్న చిన్న యూనిట్లుగా సమగ్ర వ్యవసాయంలో పెంచుకోవచ్చు. గొర్రెలకు అందించే దాణా వెచ్చగా ఉండేలా పరిశుభ్రమైన నీరు అందిస్తే ఆరోగ్యకరంగా ఉంటుంది.
మీకు తెలుసు, గొర్రెలకి ఇచ్చే పోషణలో మనము సాంద్ర పద్ధతిలో పెంచేటైతే దాణా అనేది అత్యంత ముఖ్యమైన పోషణ. అటువంటి దాణాని మనం సమపాళల్లో సమీకృత దాణా అంటారు. అంటే ఏంటి? ఒక బ్యాలెన్స్డ్, అంటే అన్ని రకాల దినుసులు సరైన పాళ్ళల్లో కలిపి ఆ దాణాన్ని తయారు చేయాలి. ఆ దాణాన్ని కూడా పశువులకి కానీ గొర్రెలకు కానీ ఏ టైంలో వేయాలంటే సాయంత్రం వేళ ఇవ్వాలి. ఇక్కడ ఇంకొకటి అత్యంత ముఖ్యమైనది, నీరు ఇచ్చేటప్పుడు మనం నిలవ ఉన్న నీరు కాకుండా బోర్ల నుంచి కానీ మన బావుల కాడ కానీ ఎక్కడైనా సరే మనము నీటిని ఫ్రెష్గా వాటికి అవసరమైనప్పుడు కనుక ఆ తొట్లని నింపి ఇవ్వగలిగితే చల్లటి నీళ్ళ బారి నుంచి కూడా కాపాడచ్చు. మనం ఆ గొర్రెల షెడ్ దగ్గరే చిన్న పొగమంట, చిన్న మంట కనుక పట్టుకోగలిగితే ఆ పొగ కూడా శరీరాన్ని వెచ్చగా ఉండడానికి ఉపయోగపడుతుంది. రెండోది, ఆ పొగ దోమల నుంచి పురుగుల నుంచి కూడా గొర్రెల్ని కాపాడినట్లుగా ఉంటుంది. ఆ తర్వాత మనము గొర్రెల్ని ప్రతి చోట గొర్రెల్ని ఎలా ఇంటి వెనకాల నిలబెడతా ఉంటారు, ఒక చెట్టు కింద పెట్టేస్తారు. ముఖ్యంగా రైతు సోదరులు గమనించాల్సింది ఏంటంటే తేమ ఉన్న ప్రదేశం గొర్రె ఇష్టపడదు. అసలు మామూలుగానే తన బిహేవియర్ అంటే గొర్రె యొక్క లక్షణం ఏంటంటే తడిగా ఉన్న ప్రదేశం కానీ తేమ ఎక్కువ ఉన్న ప్రదేశంలో కానీ ఉండడానికి ఇష్టపడదు. అందుకని మన పెరళ్లలో మనమేం చేయాలి, గొర్రెల్ని కట్టేసే ప్రదేశాల్ని తరచుగా మారుస్తూ ఉండాలి. అంటే ఆ ఏరియాలో తేమ ఉండకూడదు, మూత్రంతో తడిసిపోవడం కానీ నీళ్లతో నిండిపోవడం కానీ ఏమీ ఉండకూడదు. పొడి అయిన ప్రదేశంలో పరిశుభ్రమైన ప్రదేశం పొడిగా ఉండాలి, పరిశుభ్రంగా ఉండాలి. చుట్టుపక్కల ఒక గోడ లాంటి ప్రదేశం ఉండాలి. ఆ గోడ లాంటి ప్రదేశం ఉండడం వలన చలిగాలి నుంచి మనము గొర్రెల్ని రక్షించిన వాళ్ళం అవుతాం. సో ఈ చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటే మనం శీతాకాలాన్ని చాలా సులువుగా అధిగమించవచ్చు.